2019 ఎన్నికల కంటే ముందు ఆలీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు, మనందరికీ తెలిసింది. అప్పుడు ఆలీ మంత్రి పదవి ఆశించాడు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఇచ్చైనా ఆలీకి ఏదైనా మంత్రి పదవి ఇస్తాడేమో ఐదని మనం అందరం అనుకున్నాం. కానీ ఆలీ 2019 ఎన్నికల్లో పార్టీకి ప్రచారం చేశాడు. ఎక్కడ కూడా ఎమ్మెల్యే అభ్యర్థిత్వం కూడా ఆయనకైతే దక్కలేదు. కానీ గెలిచాక ఏదైనా చేస్తారా ఐదు అనుకున్న టైంలో ఆలీకి మంత్రి పదవి ఏదైనా వస్తుందా, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా వస్తుందా అని చెప్పి రెండుసార్లు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పిలిపించుకొని మాట్లాడినా మనం అంచనాలకు అందకుండా ఆలీకి నామినేటెడ్ పదవి అయితే ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆయన అసంతృప్తిగా ఉన్నాడో లేకపోతే సంతృప్తిగా ఉన్నాడో వార్తలు అయితే బయటికి రాలేదు. కానీ ఆలీ మాత్రం దీని మీద ఎప్పుడు పెద్దగా కసరత్తు చేసి దాని గురించి మాట్లాడింది కూడా ఎప్పుడూ లేదు. ఎలక్ట్రానిక్ మీడియాను ఏదో ఇచ్చినట్టుంది ఆలీకి. ఆ తర్వాత ఆలీ 2024 ఎన్నికల కోసం ఈసారి ఖచ్చితంగా టికెట్ నాకు వస్తుంది, పవన్ కళ్యాణ్ పైన పోటీ చేస్తాను అవసరమైతే అని చెప్పి ఆ మధ్య సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. ఇప్పుడు ఆలీకి 2024 ఎన్నికల్లో కూడా టికెట్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి అని వార్తలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. ఇన్ కేసు ఆలీకి ఒకవేళ ఎంపీగా పంపిస్తే నంద్యాల నుంచి కానీ గుంటూరు నుంచి కానీ పంపించాలి. గుంటూరు నుంచి పోటీ చేపిస్తే ఖచ్చితంగా అక్కడ సామాజిక సమీకరణలో ఆలీ ఖచ్చితంగా ఇబ్బంది పడతాడు. ఎందుకంటే కమ్మ సామాజిక వర్గం ఓట్లు పోలరైజ్ చేయడం చాలా కష్టం అవుతుంది. అట్ the same time ఒకవేళ నంద్యాల పంపిస్తే అక్కడ రెడ్డి సామాజిక ఓట్లు అనేది మళ్ళీ పోలరైజేషన్ అనేది మళ్ళీ ఇటు ఆలీకి పడవచ్చు పడకపోవచ్చు. కర్నూలులో ఆల్రెడీ బీసీ నేతకి ఇచ్చేశారు. ఇప్పుడు ఆలీకి ఎమ్మెల్యే పదవి అనేది గుంటూరు వెస్ట్ నుంచో అక్కడ ఏదైనా చేద్దాం ఇది అనుకుంటే అక్కడ ఆల్రెడీ అక్కడ కన్ఫర్మ్ గుంటూరు వెస్ట్ ఈస్ట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆలీ ఎక్కడి నుంచి చేస్తాడు పోటీ ఐదు అనుకున్న సందర్భంలో ఆలీని మ్యాక్సిమం రాజ్యసభకి పంపించే ఆలోచన అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అయితే చేస్తున్నట్టుగా కనపడతా ఉంది. ఎందుకంటే ఇంతవరకు ఆలీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఒక మైనారిటీ చెందిన నేతనైతే ఇప్పుడు పంపించలేదు. అందుకు కనుక ఆలీని దీనికి రాజ్యసభ పంపించే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనపడతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన కూడా అలాగే ఉంది. మ్యాక్సిమం రేపు మార్చిలోనే ఏదో ఉండబోతుంది అనుకుంటా. ఈ రాజ్యసభలో ఎన్నికల కంటే ముందే పోయే అవకాశాలు కూడా ఉంటాయి, ఒకవేళ ఆలీ లేదా జూన్లో అయినా.